హుస్నాబాద్ పట్టణంలో గాంధీ చౌరస్తాలో గాంధీ విగ్రహావిష్కరణ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న హుస్నాబాద్ మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న, కౌన్సిలర్లు. మంత్రి పొన్నం ప్రభాకర్ మన దేశానికి స్వాతంత్ర్యం తెచ్చి జాతిపితగా గౌరవింపబడుతున్న మహాత్మా గాంధీ గారి విగ్రహావిష్కరణ చేసుకోవడం జరిగింది. గతంలో బొప్పరాజు గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ ప్రాంతంలో గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించారు. హుస్నాబాద్ పట్టణంలో మారుతున్న అవసరాలకు అనుగుణంగా మున్సిపాలిటీ సహకారంతో గాంధీ జంక్షన్ సుందరీకరణ చేయడం జరిగింది. ఈ చౌరస్తాలో గాంధీ విగ్రహాన్ని చూడగానే ఆయన స్ఫూర్తి పొందాలి. వారికి ఘన నివాళులు. కొత్తపల్లి హుస్నాబాద్ నాలుగు లైన్ల రోడ్డు ఇక్కడ వరకు వస్తే రెండు వందలు ఇండ్లు పోతున్నాయి. ప్రజల విజ్ఞప్తి మేరకు దాన్ని హాస్పిటల్ వరకు మాత్రమే చేస్తున్నాం. వచ్చే సంవత్సరం జనవరి ఇరవై ఆరులోపు హుస్నాబాద్ పట్టణానికి మంచి రింగు రోడ్డు ఏర్పాటు చేస్తాం. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి అవకాశాలు ఇక్కడ మరింత మెరుగుపరుస్తాం. చౌటపల్లి ప్రాంతంలో పారిశ్రామిక కారిడార్ ఏర్పాటు చేస్తున్నాం. హుస్నాబాద్ అభివృద్ధికి సంబంధించి కాగితం పోగానే రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు తమ్ముడిలాగా భావించి సహకరిస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తున్నాం. రైతులకు రైతు భరోసా, భూమి లేని ఉపాధి కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇస్తున్నాం. అసంపూర్తిగా ఉన్న డబ్బులు బెడ్రూంలోకి నిధులు కేటాయించి పూర్తి చేస్తున్నాం. హుస్నాబాద్ ప్రాంతం అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా.
ఎవరు కొడుకు?
తర్వాత.
మా లింగానేని ఉన్నాడు. మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి దేశ ప్రజలందరితో జాతి పితగా గౌరవింపబడుతున్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహాన్ని గతంలో ఉన్నటువంటి పెద్దలు బొప్పరాజు గారు రెండవ తారీఖు పదవ నెల పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఇక్కడ ఏర్పాటు చేస్తే పెరుగుతున్న హుస్నాబాద్కు అనుగుణంగా మారుతున్నటువంటి విధంలో స్థానిక మున్సిపల్ యొక్క పాలకవర్గ సహకారము, పట్టణ ప్రజలందరూ సహకారంతో దీన్ని మార్పు చేయాలి. హుస్నాబాద్కు ఈ గాంధీ చౌరస్తా జంక్షన్ రేపు రాగానే ఒక సుందరంగా కనబడి గాంధీ తాత స్ఫూర్తిని మనం పొందాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలా గాంధీ గారికి హృదయపూర్వకంగా మన అందరం కూడా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వాస్తవంగా Kothapalli Husnabad double four line road కూడా ఇక్కడ దాకా రావాలి. ఇక్కడ నుంచి వస్తే రెండు వందల ఇళ్ళు పోతున్నాయని చాలా మంది ఇక్కడ దాకా పోతే ఎట్లా అని ఇబ్బంది పడే పరిస్థితులల్లా హాస్పిటల్ చౌరస్తా దాకా ఆపినా మరి ఏం చేయమంటారు మీరు? అందరిగా ఇల్లు కూలగొట్టడం రోడ్డు నాకు ఇష్టం లేదు. అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తా జంక్షన్ త్వరలోగా ఇంకా మళ్ళా కొన్ని కార్యక్రమాలు కూడా చేసేది ఉన్నది. ఇవాళ ఇరవై ఆరు జనవరి అనుకుందాం, రేపు పొద్దున మళ్ళా ఇరవై ఆరు జనవరి లోపల హుస్నాబాద్ పట్టణానికి సంబంధించి ఒక మంచి అద్భుతమైన రింగ్ రోడ్డును కూడా ఏర్పాటు చేసుకుంటామనే మాట మనం చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతాన్నంతా కూడా పారిశ్రామికంగా, వ్యవసాయకంగా, టూరిజం రంగంలో, వైద్య రంగంలో ఉపాధి అవకాశాలు కలిగించే విధంగా వేరే ప్రాంత ప్రజలు ఇక్కడికి వచ్చి ఉపాధి చేసుకునేటువంటి విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్ష మీ అందరి ఆశీర్వచనంతో తప్పకుండా నాకున్నటువంటి శక్తిని ఉపయోగించి వాటిని సాధిస్తాననే విశ్వాసం ఉంది. ఇప్పటికే నా ప్రయత్నం కొనసాగుతూ ఉంది, మీరు గమనిస్తా ఉన్నారు. తప్పకుండా నిరంతరంగా శ్రమపడి ఎక్కడున్నా, హైదరాబాద్ లో ఉన్నా, ఢిల్లీకి పోయినా, ఏడ ఉన్నా కూడా నా గౌరవల్లి ప్రాజెక్ట్ ఏమాయ్, నా కొత్తపల్లి నాలుగు రైళ్ల రహదారి ఎటువాయ్, నా హాస్పిటల్ అభివృద్ధి ఏమైతుంది, పారిశ్రామిక చౌటపల్లి ఏరియా ఏమైతుంది, అధికారులందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు. ఇక్కడ సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారు, అక్కడ కరీంనగర్ కలెక్టర్ గారు, హన్మకొండ కలెక్టర్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ మంత్రులు హుస్నాబాద్ నియోజకవర్గం కాగితం పోగానే వెంటనే ప్రేమతోటి నేను ఒక తమ్ముళ్లాగా భావించుకొని అందరూ కూడా సహకారం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంలో నిన్న కూడా చెప్పిన హుస్నాబాద్ లా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరికైనా అర్హత ఉండి రేషన్ కార్డు రాకున్నా ఉపాధి హామీ కూలీకి సంబంధించిన నిబంధనలు ప్రభుత్వం చట్టంలో కొన్ని పెడితే తప్పది. ఆ నిబంధనలలో ఉండి ఎవరికి మిస్ అయినా దానికి నా బాధ్యత నేనే చేయించే జిమ్మెదారి అని కూడా మాట మనం చేస్తా ఉన్నా. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా తప్పకుండా గతంలోనే ఉన్నటువంటి పెండింగ్ డబల్ బెడ్రూమ్ అన్ని పూర్తి చేసే విధంగా కూడా ప్రణాళిక తీసుకుంటా ఉన్నాం. దాదాపు అసంపూర్తిగా ఉండి లెంటల్ లేవా అయినటువంటి అన్ని కూడా వాటిని కూడా కంప్లీట్ చేయాలని నిధులు తెస్తా ఉన్నాం. ఈ విధంగా హుస్నాబాద్ సమగ్ర అభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళికబద్ధంగా మీ అందరి సలహా సూచనలతో పోతా ఉన్నాం. ఎన్నికప్పుడే రాజకీయాలు, ఎన్నికల తర్వాత అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయే సందర్భంలో మీ అందరి సహాయ సహకారాలను ఆశ ఆశిస్తూ మరొక్కసారి మహాత్మా గాంధీ గారు స్ఫూర్తిగా అందరం శాంతియుత పద్ధతిలో మన ప్రాంతాన్ని అన్ని రంగాలు అభివృద్ధి చేసుకుందాం. మీ అందరి ఆశీర్వాదాలు సహకారమని కోరుతూ అందరి హృదయపూర్వకంగా నమస్కారాలు. పెద్దలందరూ, పట్టణ కౌన్సిలర్లు, ముఖ్యులందరూ మేము తిరుగుతాం. ఒక్కొక్కరు వచ్చి దండేసి నివాళులు అర్పించుకోవాల్సింది కోరుతున్నాం. ఒక దండలు ఎక్కువైతే ఇక్కడ దండలేసి నివాళులు అర్పించినట్టు అనే మాట మనం చేస్తూ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
సంవత్సరాల క్రితం ఇదే గౌరవనీయులు పెద్దలు హుస్నాబాద్ తొలి సర్పంచ్ బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారిచే ఈ స్థలంలో విగ్రహం నెలకొల్పబడింది. అరవై ఆరు సంవత్సరాల సంతోషదాయకం. ఈ సందర్భంగా గాంధీ రోడ్ ప్రజల పక్షాన, అలాగే మా వార్డు ప్రజల పక్షాన కూడా చైర్పర్సన్ గారికి, పాలక వర్గానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ప్రారంభించుకున్నామంటే ఇదంతా కూడా గౌరవ మంత్రివర్యులు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యుల చేతుల మీదుగా వారు.